N D A అంటేనే భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర. కూటమిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, జనసేన ఉన్న, బీజేపీ ఉన్న ఆంధ్రప్రదేశ్లో మూడు కలిపి ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటి, భారతీయ జనతా పార్టీ యాక్టివిటీ ఏంటి అనేది పట్టించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ప్రస్తుతం ఇప్పుడు రాష్ట్రంలో వరదల విషయంలో కానీ, బాధితులను పరామర్శించే విషయంలో కానీ భారతీయ జనతా పార్టీ పాత్ర ఏంటి అనేది ఇక్కడ ఒక ప్రశ్న. ఎప్పుడో మొన్న శివరాజ్ సింగ్ చౌహాన్ వచ్చినప్పుడు పురంధేశ్వరి గారు కనిపించడం, మాట్లాడడం తప్ప తర్వాత బీజేపీ నుంచి కానీ, లేదంటే పురంధేశ్వరి గారు కానీ అధ్యక్ష పదవి హోదాలో, లేదంటే మిగిలిన నాయకులు, లేదంటే ఆమె ఎంపీగా కూడా ఉన్నారు, వెళ్ళి పరామర్శించారా? భారతీయ జనతా పార్టీ కాస్తంత దూరంగా ఉంటుందా, లేదంటే క్రెడిట్ మొత్తం టీడీపీకో టీడీపీ ఎమ్మెల్యేలకో ఇచ్చేయాలని చూస్తుందా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా ఎందుకు ఈ టాపిక్ వస్తుంది అంటే ప్రధానంగా విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నారు సుజనా చౌదరి, భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచారు. ఆయన టీడీపీ నాయకుడిగా కొనసాగిన ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి బీజేపీ అని అనుకోవాలి. కానీ వరదల్లో బాధితులను పరామర్శించడంలో కానీ, ఎన్డీఏలో కీలక భాగస్వామి ఆ వాళ్లే కాబట్టి ఆ కేంద్రానికి ఒక నివేదిక పంపించే విషయంలో కానీ, అడిగే విషయంలో కానీ దూరంగా ఉన్నారా, అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తున్నారా, వ్యవహరించారా?
బేసిక్గా ఇక్కడ ఒకటే సమస్య ఏంటంటే మీడియా ఫోకస్ మీద ఆధారపడి ఉంటుంది. మీడియా ఫోకస్ అంతా చంద్రబాబు వల్లనే రాష్ట్ర ప్రజలు బాగుపడుతున్నారు, మిగతా వాళ్ళు ఎవరి వల్ల కాదు, మిగతా వాళ్ళు ఎవరికి సంబంధం లేదు, వాళ్ళందరూ కూడా బాబు గారి వల్లనే అని ప్రచారం చెయ్యాలనుకుంటుంది. కాబట్టి మిగతా వాళ్ళ కవరేజ్ అంతా కూడా డౌన్ ప్లే అవుతుంది. డౌన్ ప్లే అయినప్పుడు వాళ్ళు కూడా నిరాశతో డౌన్ అయిపోతారు. దానికి సజీవ సాక్ష్యం పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎందుకు జనంలోకి రాలా, ఎందుకు నీళ్లలో తిరగలా? దానికి ఏమన్నారు కారణము? నేను వెళ్తే అక్కడ అవాంతరాలు ఏర్పడతాయి అన్నది. డిప్యూటీ సీఎం వెళ్తే అవాంతరాలు ఏర్పడినప్పుడు సీఎం వెళ్తే ఏర్పడవా?
అంతే కదా.
రెండవది, నీళ్లలో తిరిగితే ఆ టైంలో జనం చూస్తారు, jagan కి చూస్తారుగా. మరి jagan నువ్వెందుకు ఎక్కిరించావు ఇంతకుముందు? jagan ఎక్కిరించేవాడు కదా, ఎందుకు వెళ్ళవని?
అవును.
jagan పద్ధతి ఏంటి? ప్రకృతి వైపరీత్యం జరిగినప్పుడు అధికారులు పనిచేయాలి, అయిపోయే దాకా సాయం చేయడం ఇదంతా అధికారులు చూసుకోవాలి. అది అయిపోయాక తను వెళ్ళేవాడు, పరిహారం కూడా ఇచ్చాక దాన్ని ఎక్కిరించేవాడు పవన్ కళ్యాణ్. అదే ఇప్పుడు తను వెళ్ళాల, ఏమన్నారు అంటే ఈ కారణం చెప్పారు, ఇబ్బంది. మరి నువ్వు పిఠాపురంలో ఎట్లా వెళ్ళగలిగావు?
అవును.
అక్కడ నేను పడవలు వేసుకెళ్ళావు కదా, అంటే అక్కడ నిన్ను పట్టించుకోరా? అక్కడ వరదల్లో తిరిగావుగా నువ్వు.
మరి అక్కడ తిరిగిన వాడు ఇక్కడ ఎందుకు తిరగలా?
అవును. ఆయన సొంత నియోజకవర్గం కాబట్టి వెళ్ళారు ఒక రకంగా.
అదే అంటే సో ఆయన ఏమన్నా ఎమ్మెల్యేనా? ఇప్పుడు మంత్రులు మరి నారాయణ సొంత నియోజకవర్గం కాదు కదా, అనిత సొంత నియోజకవర్గం కాదు కదా, మరి వాళ్ళందరూ తిరగలేదా మంత్రులు?
అదే అవును.
నువ్వు డిప్యూటీ సీఎం హోదాలో తిరగచ్చు కదా. అందులో ఈయన రోడ్డు మీదకి వస్తే ప్రతి జన సైనికుడు అంతో ఎంతో సాయం చేయడానికి వాళ్ళు రోడ్డు మీద ఉండేవాళ్ళు కదా.
అవును.
ఈ లోపలికి ఎక్కడికైతే ఆహారం అందలేదో అక్కడికి యూత్ అయితే వెళ్ళగలిగేవాళ్ళు.
అవును.
పవన్ కళ్యాణ్ దిగి పిలిపిస్తే జరిగి ఉండేది, చేయలా. jagan విమర్శించిన పవన్ కళ్యాణ్ చేయలా.
అవును.
గ్రౌండ్ లెవెల్లో జనసేన వాళ్ళు వాళ్ళ పనాలు చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇక భారతీయ జనతా పార్టీ పరంగా చూస్తే మీడియా విక్టిమ్ అది, మీడియా బాధితురాలు అది. ఎందుకు అంటే పురంధేశ్వరి ఆ రోజున తిరిగారు, ఆ తర్వాత వెళ్ళారు. అయితే చంద్రబాబుకు మళ్ళీ నీళ్లల్లో దిగటం ఇవన్నీ చేయలే.
అంటే బాధితుల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళకి ఏమైనా సహాయం అందించడం, మాట్లాడడం
అదే అట్లాంటిది ఆవిడ చెయ్యలే.
చేయలేదు.
ఆవిడ రెండు చో రెండు మూడు సార్లు ప్రకాశం బ్యారేజీని సందర్శించి వచ్చింది, వరద బాధిత ప్రాంతాల ఒడ్డు నుండి చూసి వచ్చింది. వీళ్ళకి మళ్ళీ నీళ్లల్లో తిరిగే అలవాటు ఆవిడకి లేదనుకుంటా.
అవును.
మరి అక్కడ భారతీయ జనతా పార్టీది లోపం. అధ్యక్షురాలుగా ఆవిడ తిరిగి ఉండాల్సింది.
శివరాజ్ సింగ్ ఆయన, శివరాజ్ సింగ్ ఆయన ఆయన కూడా వెళ్ళారు,
శివరాజ్ సింగ్ చౌహాన్ కేంద్ర ప్రభుత్వం తరపున వచ్చారు, ప్రభుత్వం తరపున బృందంగా వచ్చారు, వాళ్ళతో కలిసింది ఈవిడ.
వచ్చారు కాబట్టి. అవును.
అంతవరకు బాగానే ఉంది.
అవును అవును అవును.
పార్టీ క్యాడర్ అందరికి పిలిపించి మీరందరూ ఇవ్వండి అని చెప్పాలా, ఒక టీముని ఏర్పాటు చేయాలా, ఏ ఏ ప్రాంతాలకి అందట్లేదో ఆ ప్రాంతాలకి ఈ ప్రభుత్వం ఆహారాన్ని తీసుకెళ్ళి బీజేపీ వాళ్ళు అందించచ్చు కదా.
ఎస్ అవును. ఎస్ అవును.
ఎందుకంటే వాళ్ళకి ఆర్ఎస్ఎస్ సెంటర్ లింక్ ఉంది, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అందించారు.
అవును. అదే. ఎస్ అవును.
ఎక్కడైతే ఏమీ అందలేదో ఆ ప్రదేశాలకి వెళ్ళిన వాళ్ళల్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒకళ్ళు, మిగతా జనం సఫర్ అయిన చోట్లకి వెళ్ళిన వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. సమరసత ఫౌండేషన్ వెళ్ళింది, వాళ్ళు చేశారు వాళ్ళకి సాధ్యమైనంత. అదే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేశారు. పార్టీ ఆర్గనైజ్ చేయలే జనసేన, భారతీయ జనతా పార్టీ. తెలుగుదేశం ఆర్గనైజ్డ్గా చేసింది. పార్టీ నాయకులు పల్లా శ్రీనివాస్ వీళ్ళందరూ తిరగడం కానీ, ఎవరెవరు ఏ రూట్లో తిరగాలో ప్లాన్ చేశారు వాళ్ళకి.
అవును అవును అవును.
తెలుగుదేశం పక్కా ఆర్గనైజ్డ్గా ఉంటే వీళ్ళిద్దరూ పార్టీల అధ్యక్షులు ఏదో చంద్రబాబు గారి తరపున పిఏలు అన్నట్టు వ్యవహరించారు. పవన్ కళ్యాణ్ కానీ పురంధేశ్వరి కానీ అదేదో మాకు సంబంధం లేదు, వాళ్ళ ప్రభుత్వాన్ని మేము మిత్రులు అన్నట్టు చేశారు.
అదే కదా.
వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉండాల్సింది, ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వాలి.
అంతేనా? క్రెడిట్ క్రెడిట్ మొత్తం తమ్ముళ్ళకి టీడీపీకి ఇచ్చేద్దాం, మనం ఇన్వాల్వ్ అవ్వడం ఎందుకని చెప్పి సైలెంట్ అయ్యారు.
ఏదో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది, లేదా కొంత ఈగోస్ క్లాష్ అయ్యిందేమో అనిపించింది. ఎందుకు అంటే తెలుగుదేశం రాని ఇలా వీళ్ళని, దానికి సాక్ష్యమే స్వయంగా చంద్రబాబు నాదెళ్ల మనోహర్ని అందరు ఎదురుకుండానే క్వశ్చన్ చేయటం. అప్పుడు ఏమన్నారు నాదెళ్ల మనోహరు, మేము అన్నీ రెడీలో పెట్టుకున్నామండి సివిల్ సప్లైస్ అన్నీ, నారాయణ గారు వెహికల్స్ ఇవ్వలేదండి, మీకు సంబంధం లేదన్నారండి, చివరకు నూట యాభై ఇచ్చారండి, వెంటనే మేము పంపించాం, అప్పటికి మేము కొన్ని ప్రిపేర్ చేసుకు పెట్టుకున్నామని చెప్పారు.
అవును,
అంటే ఏమైంది, పార్టీల మధ్యన సమన్వయ లోపం. అంటే జనసేనకు ఆ క్రెడిట్ రానియకూడదు, మొత్తం తమకే రావాలని చెప్పి మీరు పక్కకు పోండి అని చెప్పారనమాట.
అదే అదే క్రెడిట్ రాజకీయం కూడా నడిచింది అయితే ఇక్కడ
నడిచింది. అలాగే భారతీయ జనతా పార్టీని ఇది మనం ఎన్డీఏగా ఇన్వాల్వ్ అవుదామని తెలుగుదేశం పిలవాలా,
ఓకే
పిలిచుంటే వచ్చుండేవాళ్ళు, లేదా వీళ్ళే మేము వస్తాం మమ్మల్ని వాడుకోండి అని చెప్పడానికి వీళ్ళు ఎందుకు వెనకాడారో తెలియదు.
అంటే పిలవకపోయినా సహాయ చర్యల్లో పాల్గొనవచ్చు కదా సార్, బీజేపీ ఎందుకు దూరంగా ఉండాలి? పిలిస్తేనే రావాలని ఏం లేదు కదా.
పాల్గొన్నారు, నేను అంటోంది అదే, పాల్గొన్నారు, కార్యకర్తలుగా పాల్గొన్నారు తప్పించి పార్టీ ఆర్గనైజ్ చేయలే.
అంటే ఆర్ఎస్ఎస్ చేసింది వీళ్ళు ఎలా క్లెయిమ్ చేసుకుంటారు అనేది.
పార్టీ కూడా చేసిందంటున్నా నేను. పార్టీ కార్యకర్తలు ఇప్పుడు సుజనా చౌదరి రోజు పొట్లాలు తయారు చేయించి అక్కడ చిట్టినగర్లో ఉన్నటువంటి కళ్యాణ మండపంలో, విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపం, అక్కడ ఏదో కళ్యాణ మండపం ఉన్నాయి, రెండు కళ్యాణ మండపాలు చిట్టినగర్ సొరంగం దగ్గర. ఆ కళ్యాణ మండపంలో ఆహార పొట్లాలన్నీ తయారు చేయించి మంచినీళ్ళ బాటిల్స్ ఇవన్నీ ఇచ్చాడు ఆయన, సొంత డబ్బులతో ఖర్చు పెట్టి చేశాడు ఆయన. మూడు నాలుగు రోజులు చేశాడు ఆయన, ఆయన ద్వారా ఇచ్చారు. అయితే
అంటే ఆయన రాలేదు డైరెక్ట్గా, నేరుగా ఫీల్డ్లో వచ్చారా?
సుజనా చౌదరి వచ్చాడు అక్కడికి. అయితే ఫీల్డ్ దగ్గర
ఫస్ట్ రోజు వచ్చి ఐదు లక్షలు చెక్ ఇచ్చినప్పుడు వచ్చి ఇచ్చి వెళ్ళారు, తర్వాత ఆయన పిఏ తిరిగారు నాలుగు రోజులు అనేది.
ప్రభుత్వం దగ్గరికి కాదు, ఇక్కడ పొట్లాల దగ్గర ఉన్నాడు ఆయన. వీళ్ళకి ఐదు లక్షలు ఇచ్చేసి ఆయన దగ్గర దగ్గరగా ఒక కోట రెండు కోట్లు ఖర్చు పెట్టి ఉంటాడు ఆ పొట్లాలు చేయడం అదంతా చేశాడు ఆయన.
అవును, అదే అదే అంటున్నాను.
ఆయన సొంత ఖర్చుతో చేశాడు, అది బీజేపీదే కదా అది. ఖచ్చితంగా పార్టీ కార్యాలయంగా ఆర్గనైజ్ చేయలే.
అదే అదే అవును.
ఇట్లాంటప్పుడు చేయాల్సింది ఏంటంటే ఎవరెవరు వాలంటీర్గా చేస్తారు రండి అని పార్టీ వాట్సాప్ గ్రూపులన్నింటిలో పెడితే పేర్లు ఫోన్ నెంబర్లు ఇస్తారు.
ఓకే. అవును.
వాళ్ళందరికీ ఒక పాతిక పాతిక మంది సింగనగర్లో పాతిక మంది వెళ్ళండి, అట్లాగే బుడమేరు దగ్గరికి ఓ పది మంది వెళ్ళండి, భవానీపురం ఓ పాతిక మంది వెళ్ళండి, ఇట్లాగా ఎలకేట్ చేసి వాళ్ళకి ఆహారం అవన్నీ దాతల్ని వీళ్ళు అడిగి సమీకరించి చెయ్యాలి.
అవును. అవును.
లేదా ప్రభుత్వంలో భాగస్వాములు కాబట్టి మేమిస్తాం మాకు కొన్ని ఇవ్వండి అని చెప్పి అడగాలి.
అవును.
ఓ రెండు ట్రక్కులు మాకు ఇవ్వండి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం అని చెప్పి అడగాలి.
అది అదే అవును.
అలా చెయ్యలా. తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే చంద్రదండు అని ఆ స్టే వేసుకుని టీషర్ట్లు వేసుకుని తిరిగారు వాళ్ళు.
అవును.
ప్రభుత్వపు ఆహారమే వాళ్ళు సరఫరా చేశారు.
అక్కడ జనసేన భారతీయ జనతా పార్టీ వాళ్ళు వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకోలేదా, వాళ్ళకి పట్టలేదా, లేదా వాళ్ళని పక్కన పెట్టారా అన్నది ఫ్యూచర్లో తెలుస్తుంది.
కానీ కూటమిలో ఉండి సైలెంట్ గా ఉండాలని ఏం లేదు. ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు చాలా మంది ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గా వచ్చి కూడా సంస్థలు కానీ ఎన్జిఓస్ వీళ్ళందరూ ఇచ్చారు. మీరు ఇందాక మనం మాట్లాడినట్టు ఉద్యోగులు ఎలా అయితే నూట ఇరవై కోట్లు ఇచ్చారో అలా ఇచ్చారు. కానీ బీజేపీ జనసేన విషయంలో విజయవాడకు సంబంధించిన విపత్తులో కాస్తంత దూరంగా ఉన్నారు, అంటి ముట్టనట్టే వ్యవహరించారు అనేది ఇందులో రాజకీయ కోణం ఏదైనా ఉందా?
నేను చెప్పినట్టు నాయకులు ఇనిషియేటివ్ తీసుకోలేదు, మేబీ వాళ్ళు ఈగో ఫీల్ అయ్యి ఉంటారు, మొత్తం తెలుగుదేశం క్యాప్ చేస్తే మనకెందుకులే అనుకుని ఉండొచ్చు.
అంతేనా? టీడీపీ ఏమన్నా అడ్డుకట్ట వేసిందా ఆ రెండు పార్టీలకి?
అట్లాగే అడ్డుకట్ట వేస్తే వేరుగా ఉంటుంది.
రాజకీయ కోణం అంటే నేను అడిగేది అది.
ఇప్పుడు సమస్య ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటే ప్రభుత్వపు సహాయాన్ని తను ఓన్ చేసుకుంది, తను ఇస్తున్నట్టుగా చూపించగలిగింది. ఆహారము, మంచినీళ్ళు ఇవన్నీ తెలుగుదేశం పార్టీ తరపున ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి ఇవ్వలా, ప్రభుత్వం ఇచ్చినవి తెలుగుదేశం చొక్కాలతో ఇచ్చారు.
అవును అవును.
దాంట్లో మిగతా వాళ్ళని అది పిలవల జనసేన బీజేపీని. జ అప్పుడు జనసేన బీజేపీ ఏం చేయాలి?
అవును అవును.
ఒకటి, మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయరని అడగాలి. కానీ అడగడానికి వీర విధేయ రామాలు వీళ్ళిద్దరూ కూడా, పురంధేశ్వరైనా పవన్ కళ్యాణ్ అయినా.
ఎస్ అవును, అదే కదా.
కాబట్టి వాళ్ళుగా ఇనిషియేటివ్ తీసుకోవాలా. వాళ్ళ కింద ఉన్నటువంటి నాయకులు ఏం చెప్తారు? సార్ ఇట్లా కరెక్ట్ కాదు, లేకపోతే మేడం ఇది కరెక్ట్ కాదు, మన పార్టీ తరపున ఉండాలి అని వాళ్ళు చెప్పాలి కదా. వాళ్ళు చెప్తే వీళ్ళు ఒప్పుకుంటారా?
అవును.
వాళ్ళని పక్కన పెట్టేస్తారు, నువ్వు అనవసరంగా గొడవలు పెడుతున్నావు అనేసి. కాబట్టి ఎవరు వాళ్ళకి చెప్పరు. వాళ్ళు ఏంటంటే టీడీపీ టూ, టీడీపీ త్రీ, అది ఆ రెండు పార్టీల్లో ఉన్నటువంటి అధ్యక్షులు ఇద్దరు కూడా.
అవును. అవును.
కాబట్టి అది పక్కెళ్ళిపోయింది. మూడోది వచ్చేటప్పటికి సొంతగా ఇప్పుడు బీజేపీ తరపున ఉన్నటువంటి వాళ్ళందరినీ తలా ఒక మీరు ఎంత డొనేట్ చేయగలరో చేయండి, ఆహారం ఇస్తారా ఏది ఇస్తారో ఇవ్వండి అంటే జనసేన బీజేపీ కార్యాలయాల దగ్గరకు వచ్చి ఇవ్వరా?
అదే కదా. అవును.
ఇప్పుడు నేను అక్కడ చూసింది ఏంటంటే రెండో రోజు మధ్యాహ్నం నుంచి స్వయంగా జనం వచ్చి చేతులతో పట్టుకొచ్చి ఇచ్చారు. అదేదో జనసేన ఒక శిబిరం లాగా పెట్టి, టెంట్ లాగా పెట్టి, బీజేపీ టెంట్ లాగా పెట్టి ఎవరైనా డొనేట్ చేయాలనుకున్న వాళ్ళు మేము అక్కడే ఉంటాం తెచ్చియండి అంటే తెచ్చిస్తారు కదా.
అవును అవును
అవి తీసుకెళ్ళి వీళ్ళు కార్యకర్తలతో డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు కదా.
అవును.
నాలుగు పడవలు తెచ్చుకుంటే చాలు కదా. ఇక్కడ ఇన్వాల్వ్ అవ్వాలి అన్నటువంటి ఫీల్ కావాలి, ఆ ఫీల్ కరువు అయింది. వాళ్ళంతట వాళ్ళుగా ఇన్వాల్వ్ అయిన కార్యకర్తలు తప్పించి పార్టీగా ఆర్గనైజ్ చేయలేదు, అది తేడా.
అవును, వీళ్ళు విరాళాలు సేకరించవచ్చు, అవి ఇవ్వచ్చు, పట్టుకెళ్ళి ఇవ్వచ్చు. కాకపోతే ఒక క్లెయిమ్ చేసుకునే అవకాశాన్ని రెండు పార్టీలు కూడా మిస్ చేసుకున్నాయా ఈ సందర్భంగా? త్యాగం చేశాయా టీడీపీ కోసం?
అంటే సహజం. ఇప్పుడు ఒకటి డామినేటింగ్ పార్టీ, రెండు పార్టీల్లో కూడా బీసీ టీమ్స్ లాగానే నడుపుతున్నారు నాయకులు. కాబట్టి ఇక అందులో మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఏం లేదు.
దాంట్లో.
అంతే, బి ఒక బి టీమ్ లాగే ఉన్నాయంటారు టీడీపీకి భారతీయ జనతా పార్టీ.
అంతే అంతే.
ఓవరాల్గా అంటే బీజేపీకి సంబంధించి అధ్యక్ష పదవుల కాలం అయితే ఆల్రెడీ రెండేళ్ళు ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ ప్లేస్లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని పెట్టబోతున్నారు అనేది కూడా ఈ ప్రచారం జరుగుతున్నప్పటి నుంచి కాస్తంత దూరంగా ఉంటున్నారు పురంధేశ్వరి గారు అనేది ఎంతవరకు వాస్తవం అనుకోవాలి?
అంటే ఆవిడ ఎప్పుడు పార్టీ అధ్యక్షురాలుగా చేసినటువంటి అలవాటు లేకపోవడం వల్ల కావచ్చు, లేదా ఒక కార్పొరేట్ స్టైల్ ఆఫీస్ మెయింటెనెన్స్ మీదనే ఇంట్రెస్ట్ ఉన్నది తప్పించి గ్రౌండ్ లెవెల్లో ఇది మాస్గా పార్టీని తీసుకెళ్ళడం ఆవిడకి చేత కావట్లేదు. కిరణ్ కుమార్ రెడ్డికైనా అంత చేత అవుతుందని నేను అనుకోను. ఇప్పుడు ఏమన్నా నేర్చుకున్నాడు కాబట్టి, అంటే గ్రహించాడు కాబట్టి ఏమన్నా వెళ్తే వెళ్ళాలి. బేసిక్గా బీజేపీలో దూకుడు కావాలి, ఇప్పుడు దూకుడున్న అధ్యక్షులు కావాలి.
అవును.
ఏం చేస్తారో చూద్దాం,
అంటే సామాజిక వర్గ పరంగా కూడా ఛాన్స్ ఉంటుంది అంటారా ఒకవేళ కిరణ్ కుమార్ రెడ్డి గారికి? పైగా రాయలసీమ ప్రాంతం, ఇప్పటి వరకు కోస్తా వాళ్ళకి అటే వచ్చింది కానీ ఇటు రాలేదు కదా.
చూడాలి. అంటే వాళ్ళ ఆలోచన ఎట్లుందో తెలియదు మనకి, వాళ్ళ ఆలోచన ఎట్లుందో మనకి తెలియదు కదా, ఊహాజనితంగా అంచనా వేయలేం వాళ్ళని.
అదే అండి, అది ప్రచారం అయితే జరుగుతోంది.
అంతే.
కానీ ఫైనల్గా ఒక్కటి సార్, ఇప్పుడు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నలుగురు ఎంపీలు ఉన్నారు. కేంద్రాన్ని డిమాండ్ చేయడంలో ఒక నివేదిక ఇచ్చి రాష్ట్రానికి నిధులు రాబట్టే విషయంలో వరద ప్రాంతాలకు సంబంధించి ఎందుకు సైలెంట్ అయ్యారంటే ఏమనుకోవాలి?
ఇప్పుడు వెంటనే వాళ్ళు మా ఇనిషియేటివ్ తీసుకోవడం వల్లనే కదా వెంటనే వచ్చింది. శివరాజ్ ఎప్పుడు ఇంతవరకు భారతదేశ చరిత్రలో వరదలు జరుగుతుండగా ముంపు ప్రాంతాల కమిటీ వచ్చి చూసి వెళ్ళడం లేదు. అదే కదా వాళ్ళు సాధించగలిగింది.
అంచనా వేయడం.
అంటే అధినాయకత్వమే చేసి ఉండొచ్చు, వీళ్ళు ప్రత్యేకించి ఇంకేం ప్రెషర్ చేస్తారు, అలా పంపించమని చెప్పాలి. వచ్చేసింది కదా. ప్లస్ బుడమేరు ముంపులో కీలకమైనటువంటి మూడవ గండి ఏదైతే ఉందో అది పూడకపోతే ఆ కమిటీలో వచ్చినటువంటి ఒక ఐఏఎస్ అధికారి చెప్పాడు, ఇది మీ వల్ల కాదు, మామూలుగా చేయలేరు, ఆర్మీని పిలిపించండి అని చెప్పి చెప్తే అప్పటికప్పుడు శివరాజ్ సింగ్ చౌహాన్ అక్కడ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో మాట్లాడటం, తద్వారా వచ్చి ఆర్మీ చేసింది అక్కడ పని.
అవును. అవును.
అంటే అర్థం ఏంటి, అక్కడ బీజేపీ సెంట్రల్ స్థాయిలో గవర్నమెంట్ స్థాయిలో పార్టీ పరంగా ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళు చేశారు. కాకపోతే ప్రచారం దక్కలేదు, అంతే, చేతకాలేదు వాళ్ళకి ప్రచారం చేసుకోవడం.
Right, thank you sir. మొత్తానికి భారతీయ జనతా పార్టీ ఈ వరద ప్రాంత ప్రభావిత వాళ్ళ బాధితుల్ని పరామర్శించే విషయంలో కానీ, లేదంటే వాళ్ళకి సహాయక చర్యలు అందించే విషయంలో కానీ మౌనంగా ఉందా, లేదంటే అంటి ముట్టినట్టు వ్యవహరించిందా? పురంధేశ్వరి గారు కేవలం ఒక రెండు రోజులకే మాత్రమే పరిమితం అవడం, ఇప్పుడు ఈ చర్చ అయితే నడుస్తుంది. బీజేపీ మరి దీనికి ఏం సమాధానం చెప్తుందనేది చూద్దాం.